బీజస్యాంతరివాంకురో జగతిదం ప్రాగ్నిర్వికల్పం పునః మాయాకల్పితదేశకాలకలన వైచిత్ర్యచిత్రీకృతం మాయావీవ విజృంభయాత్యపి మహాయోగీవ యా స్వేచ్ఛయా. తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దక్షిణామూర్తి స్తోత్రంలో మనం రెండవ శ్లోకంలో ఉన్నాము. ఇక్కడ శంకరులు మనకి ఒక సత్య విషయాన్ని రూఢీ చేస్తున్నారు. మొదటి శ్లోకంలో ఇక్కడ శంకరులు మనకి మన మనస్సు యొక్క తత్వాన్ని గురించి, మనోతత్వాన్ని గురించి చెప్పారు. ఏమని అంటే, అజ్ఞానంతో ఉంటే మనస్సుగాను, అది జ్ఞానము పరిణితి చెందితే అది ఆత్మగాను మనకి గోచరమవుతుంది. ఆ ఆత్మస్థితిని మొదటి శ్లోకంలో చెబుతూ, అద్దం ముందు మనం ఏది ఉంచితే ఆ అద్దమునందు సుస్పష్టంగా మనకి కనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మనం అదే అద్దం అనుకోరాదు. అద్దం యొక్క ప్రత్యేకత ఏంటంటే శుద్ధత్వం. ఆ శుద్ధత్వం ఉండడం చేత దాని ముందు మనం ఏది ఉంచితే అది గోచరం అవుతుంది తప్ప అది అద్దం కాదు. అంతే కదా. ఉదాహరణకి మనం అద్దం ముందు ఒక గులాబీ పువ్వుని పెట్టామనుకోండి, అద్దంలో గులాబీ పువ్వు, దాని కాండం, ముళ్ళు, ఆకులు, ఆ ఎర్రని పువ్వు మనకి గోచరం అవుతూ ఉంటాయి. అప్పుడు ఆ అద్దం పువ్వు అయిపోదుగా, కానీ పువ్వు మాత్రం అందులో కనిపిస్తుంది. పువ్వు తీసేసాం, తర్వాత ఇంకా ఏదో పెట్టాం, అందులో కనిపిస్తూ ఉంటాయి. కనిపించే ప్రతీదీ అద్దం కాదు, కానీ అంతటా ఉన్నది అద్దమే. అదే విషయాన్ని మనకి ఇక్కడ స్పష్టం చేస్తున్నారు శంకరులు. మన మనస్సు ఎలాంటిదంటే శుద్ధత్వంతో కలిగి ఉన్నది అని మొదటి శ్లోకంలో చెబితే, మొదటి శ్లోకాన్ని శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి వచ్చే అద్భుతమైన సందేహానికి నివృత్తి ఇక్కడ చూపిస్తున్నారు. ఆ సందేహానికి జవాబుగా రెండో శ్లోకం వస్తుంది. శ్రద్ధగా వింటే ఆ అనుమానం ఏంటంటే, మొదటి శ్లోకంలో మనస్సు అద్దం లాంటిది అని చెప్పారు స్వామివారు. సరే, అంతా బాగానే ఉంది. మరి అద్దంలో కనిపించే ప్రతి ప్రతిబింబము వెనుక ఒక బింబం ఉందనే అర్థం కదా. మరి ఆ బింబం యొక్క అసలు స్వరూపం ఏమిటి? ఆ బింబం ఎక్కడిది? ఆ ప్రతిబింబం కనిపిస్తుంది అంటే బింబం ఉన్నట్టే కదా. ఆ బింబం గురించి ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా వెళ్తుంది. ఎందుకంటే మనిషి ఏ వస్తువుని చూసినా దానికి ఉపాత కారణము, నిమిత్త కారణాన్ని వెతుకుతాడు మనిషి. అందుకనే అది ఎవరికైనా లౌకికంగా బతికే వాళ్ళకి ఉంటుంది ఈ ఆలోచన, ఆధ్యాత్మిక సాధకులకి కూడా ఉపాత్త నిమిత్త కారణాల మీదకి మనస్సు సహజ సిద్ధంగా వెళుతుంది. అందుకనే చూడండి, మనం ఏ కొత్త ప్రదేశానికి వెళ్ళినా, లేదంటే ఎవరైనా గృహప్రవేశం చేసుకుంటున్నా మనం ఏం చేస్తాం? ఆ గృహప్రవేశానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వస్తు సామగ్రిని కానివ్వండి, మనం చూసిన వెంటనే ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని ప్రశ్నిస్తాం. ప్రతి వస్తువుని పరిశీలనాత్మకంగా మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, ఇది చిన్నతనం నుంచి కూడా ఉంటుంది. చిన్న పిల్లవాడికి మనం ఒక వస్తువుని కొనిపెట్టాము అంటే ఆ వస్తువుని ఒక 2 రోజులు ఆడుకుంటాడు. బాగా బుద్ధిమంతుడు అనుకోండి, ఒక వారం రోజులు ఆడుకున్న తర్వాత ఆ 7వ రోజు వాడు ఏం చేస్తాడంటే వెనక్కి తిప్పి దాన్ని విప్పి దాన్ని అందు లోపల ఏముందో పరిశీలిస్తూ ఉంటాడు. కానీ మనమేమనుకుంటాం, దాన్ని వాడు పాడు చేశాడు అనుకుంటాం. కానీ కాదు, పరిశీలనాత్మక గుణం వల్లే వాడు దాన్ని అలా చేస్తాడు. అయితే ప్రతి దాని వెనక ఉపాధి నిమిత్త కారణాలు వెతుకుతున్న మనస్సు ఈ లౌకిక విషయంలోనే కాదు, ఆధ్యాత్మిక విషయంలో కూడా వెతుకుతుంది. అలా వెతకడం వల్లే మొదటి శ్లోకం విన్న సాధకులందరికీ వచ్చే ప్రధానమైన సందేహం ఏంటంటే, ఆ అద్దము శుద్ధమైతే, మనస్సు శుద్ధమైనదే అయితే అద్దం ముందు ప్రతిబింబించే జగత్తు కారణం ఏమిటి అనే సమాధానాన్ని ఇక్కడ శంకరులు మనకి ఇస్తున్నారు. ఎందుకంటే జగత్తు అనేది ఒక కుమ్మరివాడు కుండ తయారు చేసినట్టుగా భగవంతుడు ఈ జగత్తుని కూర్చుని తయారు చేస్తున్నాడా అన్న భావన ఇక్కడ వచ్చినప్పుడు, ఇక్కడ కుండ అనేది నిమిత్త, మట్టి ఉపాదాన కారణమైతే నిమిత్త కారణం మాత్రం కుమ్మరివాడే కదా. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి సమస్త జగత్తుకి కూడా ఉపాదాన నిమిత్త కారణాలు రెండూ భగవంతుడే. ఎందుకంటే ఈ జగత్తు అంతా కూడా ఆయన నుంచే వచ్చింది, తిరిగి మళ్ళీ ఆయనలోనే కలిసిపోతుందనే విషయాన్ని మనకి ఇక్కడ రూఢీ చేస్తున్నారు శంకరులు. అయితే మొదటి లైన్లో చూడండి, బీజశాంతరి వాంకురో జగతిదం ప్రాత్ నిర్వికల్పం పునః. ప్రాన్ నిర్వికల్పం, ఈ ప్రపంచం సృష్టి జగత్ కిం కారణం జగత్ అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు ఈ జగత్ అంతా కూడా సృష్టించక ముందు నిర్వికల్పము అంటే ఒక్కటిగా ఉన్నది, ఏకముగా ఉన్నది. వికల్పము అంటే వేరు వేరుగా కనపడుతున్నది. జగత్తు అంటే అనేక శరీరాల సమ్మేళనమే జగత్తు. అనేక శరీరాలు అంటే జంతు శరీరాలు, వృక్ష శరీరాలు, మనుష్య శరీరాలు అన్నీ కలిపితేనే కదండి జగత్తు. ఏదో ఒక్కరి వల్ల కాదు కదా, ఏ ఒక్కరినో జగత్తు అంటారు కదా, మొత్తం సమస్త ప్రాణికోటిని కలిపి జగత్ అంటారు. ఆ జగత్తు ఈ సృష్టికి పునః మొదటి లైన్ చివరిలో నిర్వికల్పం, ప్రాణ్ నిర్వికల్పం అన్నారు. అంటే ఈ సృష్టికి పూర్వం పునః ఎలా ఉందట జగత్, ఇదం ఇది జగత్ ఎలా ఉందట, బీజశాంతరి వాంకురో, బీజమునందలి అంకురము వలె. చూడండి, మనం ఒక విత్తనం చూసామనుకోండి, ఒక మర్రి విత్తనం ఎలా ఉంటుంది, ఆవగింజ కన్నా చాలా చిన్నదిగా ఉంటుంది. అయితే గింజను మనం మట్టిలో పాతి పెట్టామనుకోండి, లేదంటే గాలికి వచ్చిందనుకోండి, అది ఎంత వటవృక్షమైపోతుంది. దాని వేర్లు, కాండం, శాఖోపశాఖలు, ఊడలతో కలిపి ఎంత మహావృక్షం అయిపోతుంది, ఎన్నో జీవరాశులకు నీడనిస్తుంది. అయితే ఈ చెట్టు అంతా కూడా దేని యందు దాగి ఉందయ్యా అంటే అదిగో ఆ చిన్న విత్తనమందు. ఎంత చిన్న విత్తనము అంటే కంటికి కూడా సరిగ్గా కనిపించినటువంటి విత్తనం అన్నమాట. అందులో మరి విత్తనంగా ఉన్నప్పుడు మనకి ఇదంతా కనిపించిందా? కనిపించలేదు. అది మొక్కై మానైగా మనకి ఇదంతా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇదొక్క విత్తనం విషయంలోనే కాదు, సమస్త ప్రాణికోటి యందు కూడా ఇదే సూత్రాన్ని ప్రతిపాదిస్తున్నారు శంకరుడు. మనం మనుష్యుల విషయంలోకి వచ్చినా కూడా అంతే. మనం మనిషిగా పుట్టాము అంటే దీనికి ఉన్న పూర్వస్థితి, మన పరిస్థితి ఏంటంటే చిన్న సూక్ష్మరూపమే కదా. తండ్రి గర్భంలో సూక్ష్మంగా ఉన్న మనము ఈరోజు ఇంతటి మనుష్యులుగా మనం కనిపిస్తున్నాం. ఆ సూక్ష్మ రూపంలోనే ఆ చెవులు కానివ్వండి, కళ్ళు కానివ్వండి, ముక్కు, సర్వేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, అంతఃకరణంతో ఏ రూపంలో ఉన్నాం మనం తండ్రి గర్భంలో అంటే చిన్న నలక రూపంలోనే కదా, చిన్న బీజము రూపంలోనే ఉన్నాం కదా. అదే ఇక్కడ రూఢీ చేస్తున్నారు. మనుషులైనా, పక్షులైనా, జంతు సమూహాలైనా ఈ పుట్టక ముందు ఎలా ఉన్నాము? బీజము రూపంలో. జగత్ ఇదం జగత్ పూర్వం ఎలా ఉన్నామంటే బీజ రూపంలో ఉన్నాము. అందుకనే మనకి ఉపనిషత్తులు చెప్తున్నాయి. తస్మాత్ వాయే తస్మాత్ ఆత్మాన ఆకాశ సంభూతః ఆకాశాత్ వాయుః వాయుర్ అగ్నిః అగ్నిర్ ఆపః అదిర్ పృథ్వీ పృథ్వీయ ఔషధి ఔషధి చక్షుషన్నం అన్నం పురుషః. అంటే ప్రతి జీవి కూడా ఆత్మ నుంచే పుడుతున్నాడు. ఆ ఆత్మ నుంచే ఆకాశము, ఆకాశము నుండే వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి పృథ్వీ, పృథ్వీ నుంచి ఔషధములు, ఔషధము నుంచి అన్నము, అన్నము ద్వారా పురుషుడు ఉద్భవిస్తున్నాడు అని చెప్పి మనకు ఉపనిషత్తులు చెప్తున్నాయి. కానీ చాలామంది బౌద్ధ మతస్థులు ఏమంటారంటే శూన్యం నుంచి జగత్తు పుట్టింది అని వాళ్ళంటే, వైశాసికులు ఏమంటారంటే పరమాణువు నుంచి జగత్తు పుట్టింది అని అంటారు. కానీ అసలు నిజానికి శూన్యం నుంచి శూన్యము పుట్టింది అంటే శూన్యము కూడా పుట్టుక కలిగిందని అర్థమా? కాదు కదా. అంటే ప్రపంచంలో జడము నుంచి జడం పుట్టదు, చైతన్యం నుంచి ఏదన్నా పుట్టాలి. కానీ జడము నుంచి జడం ఎలా పుడుతుంది? అదే విషయాన్ని శంకరులు ఒక్క గొడ్డలి మెట్టుగా కొట్టిపాడేసి ఈ సమస్త జగత్తు కూడా ఆత్మ నుంచి పుట్టింది అని ఆయన నిరూపణ చేశారు. అందుకనే ఈ శ్లోకాన్ని ఏమంటున్నారంటే బీజస్య అంకురః, బీజం నుంచి అంకురాలు ఎలా వచ్చాయో సృష్టికి పూర్వం కూడా ఇదం జగత్ నిర్వికల్ప రూపేణ సృష్టే ప్రాహ బీజస్య అంకురః అని చెప్తున్నారు. ఏదైతే జగత్తు మనం చూస్తున్న జగత్తు ఉందో అది పూర్వం ఎలా ఉందట, బీజ రూపంలో ఉన్నది. అదే ఒక వ్యక్తిగా చూసుకున్నప్పుడు, శరీరంగా చూసుకున్నప్పుడు బీజ రూపంగాను, సమిష్టిగా చూస్తున్నప్పుడు ప్రపంచంగాను మనకి గోచరమవుతుంది. అయితే అటువంటి ప్రపంచాన్ని భగవంతుడు ఎలా సృష్టించాడయ్యా అంటే రెండో లైన్ మాయాకల్పిత దేశ కాల కలన అంటున్నారు. ఈ మాయాశక్తి స్వామివారి దక్షిణామూర్తి స్వరూపం ఎలా ఉంటుంది? ఎప్పుడూ కూడా చిస్వరూపంతో, చిన్మయ స్వరూపంతో ఆయన జ్ఞానముద్రలో ఉంటారు. అటువంటి జ్ఞానమూర్తి నుంచి వచ్చిన ఒకానొక శక్తి వల్ల ఈ మాయ ఏర్పడింది. మాయ అంటే మా అంటే ఏది లేదో, ఏది కాదో, యా అది కాదని అంటున్నారు. యా మాయా నా యా నా విద్యతే సా మాయా, ఏది లేదో ఏది కాదో అది మాయా అని అర్థం అన్నమాట. అయితే ఆ మాయా శక్తి నుంచి ఏమి ఏర్పడ్డాయట? దేశము కాలము కలనా కల్పిత అన్నారు.
కల్పిత ఎలా కల్పించబడ్డాయి దేశము కాలము వైచిత్ర్య చిత్రీకృతం. అంటే చూడండి, ఎవరైనా బిడ్డడు పుట్టినప్పుడు వాడి జాతకం రాయించాలి అంటే మనం ఏం చేస్తాం? మనము ఒక పంతులు గారి దగ్గరికి వెళ్ళి మనము ఈ జాతక విషయాలన్నీ చెప్తాం. అప్పుడు వారు వెంటనే అడిగే మొదటి ప్రశ్న, ఎక్కడ పుట్టాడండి, ఏ దేశమునందు పుట్టాడు, ఏ కాలమునందు పుట్టాడు అని అడుగుతారు. అందుకనే అడుగుతారన్నమాట. అయితే ఈ ప్రపంచం సృష్టించబడినప్పుడు మొట్టమొదటిగా ఏర్పడినవి ఏంటి అంటే దేశము కాలము ఏర్పడ్డాయట. ఎలా ఏర్పడ్డాయి అంటే వైచిత్ర్య చిత్రీకృతం. వైచిత్రం అనడంలో వైచిత్రం అంటే గొప్పదైనటువంటి, ఎవరూ సృష్టించలేనటువంటి రంగులు, రంగురంగులు, నామరూపాలు, అద్భుతమైనటువంటి వాటితో ఈ ప్రపంచమంతా కూడా విరాజిల్లుతుంది. ఎందుకనంటే ఏనాడైనా ఏసీ రూమ్లోంచి బయటకు వచ్చి సాధారణంగా జనులు ఎవరైనా సరే సాధకుడు ప్రధానంగా ఒక్కసారి ప్రకృతిని తిలకించే ప్రయత్నం చేయాలి. ప్రకృతిలో ఉన్న రంగులు చూస్తే ఎవరు అద్దేరు దీనికి ఇంత అందమైన రంగు. ఇక్కడ చూడండి, నా చేతిలో బంతి పువ్వు ఉంది. ఈ బంతి పువ్వుకి ఉన్నటువంటి రంగు ఎంత అందమైన రంగు, ఎంత సహజ సిద్ధమైన రంగుని భగవంతుడు ఎలా అద్దాడు అని ఆశ్చర్యపోతాం మనం. ఈ బంతి పువ్వునే కాదు, ప్రపంచంలో మనం ఏది చూసినా సరే అద్భుతంగా మనకి గోచరమవుతుంది. చిత్రీకృతం, ఇదంతా కూడా చిత్రణ చేయబడింది. ఎలా అంటే మాయ చేత కలన అంటే కల్పించబడింది. కొంతకాలానికి అన్నీ మళ్ళీ అన్నీ పోతాయి. దీన్ని మిథ్యా అసత్ అన్నారు. సత్యము అంటే త్రికాలాల్లో ఉండేదాన్ని సత్యము అంటారు. ఇప్పుడు కనిపించి రేపు కనిపించని దాన్ని మిథ్యా అసత్ అన్నారు. అయితే ఇటువంటి గొప్పదైనటువంటి ప్రపంచాన్ని భగవంతుడు ఎలా తయారు చేశాడయ్యా అంటే మాయా ఇవ. మాయా ఇవ అంటే ఇక్కడ మెజీషియన్, ఇంద్రజాలికుడు. ఇంద్రజాలికుడు ఇంద్రజాలాన్ని చేస్తున్నప్పుడు ఎలా చేస్తాడు? చాలా స్వేచ్ఛగా చేస్తాడు. తన ఉపయోగించే వస్తు సామగ్రిని అంతటినీ కూడా ఒక తన నుంచే తీసుకొస్తాడు. ఎలా ఒక ఖాళీది ఒకటేదో చూపించి మనకి అందులోంచి తీస్తూ ఉంటాడు. తను ఏం తీసినా, ఒక పావురాన్ని తీసినా, గులాబీ పువ్వుని తీసినా, లేదంటే రంగురంగుల కాగితాలు తీసినా, ఏమి తీసినా సరే తన నుంచే తీస్తూ ఉంటాడు. ఒక ఇంద్రజాలీకుడు ఎంత స్వేచ్ఛగా తన యొక్క ఇంద్రజాలత్వాన్ని చూస్తున్నప్పుడు మనం చూడండి, మనం మెజిషియన్ని చూసినప్పుడు అదంతా తన చేస్తున్నప్పుడు ఆ యొక్క మనకే తెలుసు, కానీ ఆ మాయలో పడిపోయి అబ్బా పావురాన్ని బాగా తీశాడు, అయ్యో గులాబీ పువ్వు తీశాడు అని ఎంతో ఆనందపడిపోతాం ఆ మాయ చూసి. అదేవిధంగా భగవంతుడు కూడా ఈ ఇంద్రజాలీకుడు ఎలా అయితే తన ఇంద్రజాలత్వాన్ని చూపించాడో, భగవంతుడు కూడా మాయా ఇవ విజృంభయా అపి మహాయోగి వయా స్వేచ్ఛయ. విజృంభణము అంటే ఒక హద్దు లేదు, ఒక అదుపు లేకుండా తన ఇది కాసేపు చేద్దాం తర్వాత మానేద్దాం అన్నట్టు కాకుండా మొత్తం సృష్టి అంతటినీ కూడా చాలా స్వేచ్ఛగా మహాయోగీవయా స్వేచ్ఛయ. ఇంద్రజాలీకుడు ఇంద్రజాల ప్రదర్శన చేసినప్పుడు తనకి ఏ మాత్రము సంబంధం లేకుండా ఎలా చేసేస్తాడో భగవంతుడు కూడా మహామాయ కదా. మహామాయ అంటే మనకి లోకంలో కనిపించే మనుషుల మధ్యలో కనిపించే మాయ కాదు. ఈ మాయ మీయతే ఇతి మాయా, ఈశ్వర శక్తి, ఈశ్వరుడి యొక్క ఒకానొక శక్తినే మాయా అంటారు. అటువంటి మాయ చేత భగవంతుడు ఈ గొప్ప సృష్టిని అంతటినీ చేశాడట. ఆ సృష్టి ఎలా చేశాడు అనే దాని మీద అనేక మంది ఋషులు కానివ్వండి, సాధకులు కానివ్వండి, ఎప్పుడూ కూడా దీని మీద సాధన చేస్తూనే ఉంటారు. కాబట్టి అటువంటి క్రియ ఏదైతే ఉందో అది చేసి కూడా చాలా భగవంతుడు ఎలా వ్యక్తమవుతుందో ఈ ప్రపంచమంతా కూడా మనకి తర్వాత శ్లోకంలో చూపిస్తున్నారు శంకరాచార్యులు వారు. ఆ శ్లోకాన్ని రేపు చూద్దాం. హరి ఓం. శుభం భూయాత్.